Hi friends, welcome back to our channel Mister Sunny Crazy Dog Lover. So friends, ఇవాళ వీడియోలో వచ్చేసి నేను ఎందుకు వచ్చినా అంటే మన give away give away start అయిపోయింది. సో ఒక పప్పి సెలెక్ట్ చేసినాం ఒకరిని, కుమార్ అని ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసిన. సో మొత్తానికైతే ఆయన సో మొత్తానికైతే బస్ స్టాండ్కి వచ్చేసినాం కుక్క పిల్ల తీసుకొని. ఆయన బస్ స్టాండ్లో ఉన్నాడట, చూద్దాం. కరీంనగర్ బస్ స్టాండ్ మళ్ళీ సెకండ్. సో మొత్తానికైతే బస్ స్టాండ్కి వచ్చేసినాం. ఇక్కడ twenty number twenty number twenty number platform కాడ ఉన్నాడట, చూద్దాం. ఎక్కడ ఉన్నాడు, ఏడున్నాడు? ఏడి ఫ్రెండ్స్? సో మొత్తానికి అయితే వచ్చేసిండు మన సబ్స్క్రైబర్. అన్న,
Hi bro.
Hi, ఎలా అనిపించింది?
చాలా హ్యాపీగా అనిపించింది.
మైక్ దగ్గర పెట్టు, మైక్ దగ్గర పెట్టుకో.
చాలా హ్యాపీగా అనిపించింది. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు కుక్క పిల్లని తీసుకొస్తారని.
కుక్క పిల్ల అంటే సబ్స్క్రైబర్ ఎట్లుంటుంది? మన సబ్స్క్రైబర్ అంటేనే మినిమం ఇక ఫ్రీగా పెట్టినామంటే ఎవరైనా ఎవరు నమ్మరు అసలు.
చాలా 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 హ్యాపీ, చాలా చాలా హ్యాపీగా ఉంది నాకు. అసలు అందరూ సపోర్ట్ చేశారు కదా అని, అందరు సపోర్ట్ చేశారు కదా, ఇక్కడ నాకే వస్తుందని, నాకే ఇస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు, నాకే ఇస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు.
మైక్ దగ్గర పెట్టు, మైక్ దగ్గర పెట్టుకోవే. సరే, మొత్తానికి అయితే కుక్క పిల్ల ఇస్తున్నాం సబ్స్క్రైబర్కి, తీసుకో బ్రో.
ఓ ఉమ్, చాలా బాగుంది.
ఎట్లుంది, ఎట్లా అనిపిస్తుంది నీకు చూసినాక? వీడియో చూసినాక నీకు ఫస్ట్ ఎక్స్ప్రెషన్ ఏంటిది?
ఆ వీడియో చూసిన తర్వాత నాకు చాలా బాగా అనిపించింది. అసలు నమ్మలేకపోతున్నాను నేను, నమ్మలేకపోతున్నాను నేను.
అంతేనా?
ఉమ్.
సరే, నాకు వీడియో మళ్ళీ కుక్క పిల్ల పెంచుకునేటప్పుడు నాకు వీడియో పెట్టు. వీక్లీ వీక్లీ నేను వీడియో కాల్ చేస్తా,
కుక్క పిల్ల పెంచు- పెంచుకునేటప్పుడు మీకు వీక్లీ వీక్లీ వీడియో పెడతా.
వీడియో వీడియో కాల్ చేస్తా నేనే.
ఉమ్, ఉమ్.
వీడియో కాల్ చేసి చూపిమంటా, చూపి కుక్క పిల్ల అమ్ముకుడు చేయడు చేయొద్దు, సరేనా?
ఆ. అమ్మకుండా ఏది అట్లా ఏం చేయ, నేను మంచిగా పెంచుకుంటా, మంచిగా మీకు వీక్లీ.
ఏ ఊరు మీది?
మాది ఇక్కడ కరీంనగర్ జిల్లాలోని శంకరపట్నం మండలం ఎరడపల్లి గ్రామం.
అక్కడనే ఉంటారు కదా మీరు, సంతిల్లా మీది?
అక్కడనే ఉంటా, అక్కడనే ఉంటా, సొంత ఇల్లే. ఇంకా ఇంకెవరన్నా కుక్కలంటే ఇష్టం ఉన్న వాళ్ళు, పెంచుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే చూద్దా నేను చెప్తా.
మనకి మన వీడియోకి త్రీ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ వచ్చి, ఆ వీడియో పెట్టినాక త్రీ హండ్రెడ్ సబ్స్క్రైబర్లు పెరిగిర్రు. సో నువ్వు అలా సెలెక్ట్ చేసినా నేను ఒక్కడిని అలా. సో
అదే నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. నేను కూడా ఇంకెవరికైనా కుక్క పిల్లలంటే ఇష్టం ఉన్న వాళ్ళకు చెప్తా, నేను చెప్తా, సబ్ సబ్స్క్రైబర్స్ని చేపిస్తా.
చెప్పండి మన సబ్స్క్రైబర్ చెప్పిర్రి. సో దీని అయితే మంచిగా చూసుకోర్రి, సరేనా?
దీన్నైతే మంచిగా చూసుకుంటా. నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. So thank you so much.
Right right. ఆయనకు ఫోన్ చేసి రమ్మన్నా ఇంటికాడికి వచ్చిండు. సో అందుకని మీకు కూడా చూపించాలి కదా అది రియలా ఫేకా అనేది. సో సో ఫ్రెండ్స్ ఎవ్వరు నమ్మలే కదా గివ్ అవే ఇస్తా అని. సో మొత్తానికైతే మనకి గివ్ అవే వచ్చింది. అన్న ఏ ఊరేమిది?
మాది కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం ఎరడపల్లి గ్రామం.
ఓకే, సందిల్లా.
చాలా హ్యాపీగా ఉంది, సొంత ఇల్లు.
సో బ్రో కుక్క పిల్ల ఇస్తున్నా ఇట్టే ఫ్రీగా వస్తుంది అని చెప్పేసి దాన్ని ఎవరు పడితే అలా గీయకుర్రి, కొంచెం సేఫ్గా పెంచుకోండి.
ఎవరు పడితే వాళ్ళకి ఇయ్యను, మంచిగా సేఫ్గా చూసుకుంటా. మీకు కావాలంటే వీక్లీ వీక్లీ మీకు వీడియో కాల్ కూడా చేస్తా.
వీడియో కాల్ చేస్తా, వీడియో కాల్ కూడా చేస్తే నమ్మకం ఉంటుంది అందరికీ.
నాకేమైనా డౌట్ ఉంటే ఎలా కొంచెం దీని కేర్ కేర్ విషయంలో సుధా మీకు వీడియో కాల్ చేసి
ఓకే, హండ్రెడ్ పర్సెంట్ నేను ఏం జరిగినా చెప్తాను దీని గురించి.
దీని గురించి ఏం జరిగినా హండ్రెడ్ మంచిగా చూసుకుంటాం.
కానీ కుక్క పిల్ల మాత్రం మంచిగా చూసుకోండి. ఏమన్నా ఉన్నా కానీ, ఏమన్నా ఇట్లా హెల్త్ ఇష్యూ వచ్చినా కానీ నాకు ఫోన్ చేస్తే నేనైనా వచ్చి చూసుకుంటే ఏదో కూడా చెప్తాం.
ఏమైనా చిన్న ప్రాబ్లం వచ్చినా కానీ మీకు వీడియో కాల్ చేస్తా.
అట్లా ఇంతకుముందు పెంచుకున్నారు కుక్క పిల్ల ఏమన్నా పెంచుకోలేదా?
ఇంతకుముందు పెంచుకోలేదన్న.
సరే, ఇది మంచిగా పెంచుకోండి, ఓకేనా?
ఇది మంచిగా పెంచుకుంటాం. కావాలంటే ఇంకెవరన్నా డాగ్స్ అడిగినా సుత మీ అడ్రస్ చెప్తాను.
నీకు యూట్యూబ్లో వీడియో చూసినాక ఏమనిపించింది అసలు?
నాకు యూట్యూబ్లో వీడియో చూసిన తర్వాత మంచిగా అనిపించింది. చాలా అసలు నమ్మలేక అసలు అసలు ఉట్టిగా పెడుతురు అంతా నేను నమ్మలే అసలు.
అసలు ఇస్తారనుకున్నావా ఏ అనుకున్నావా, ఏదో ఉట్టిగా పెట్టుతారు అనుకున్నావా?
కానీ తర్వాత ఇప్పుడు నమ్ముతున్నా. చాలా హ్యాపీగా ఉంది. మీరు అంతమందిలో నన్ను సెలెక్ట్ చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది.
అది అదృష్టం అది.
నా అదృష్టం అనుకోవాలి అసలు.
మూడు వందల మంది మెసేజ్ చేసిర్రు ఫ్రెండ్స్.
నేను కూడా ఎక్స్
అది ఎందుకో కుమార్ అని కుమార్ అనగానే అట్లా అట్లా సెలెక్ట్ అయిపోయింది అంతే. అది అట్లా సెలెక్ట్ అయిపోయాడు మూడు వందల మందిలో. ఇంకా రెండు పప్పీస్ ఉన్నాయి. సో ఇంకా కామెంట్ చేయండి, ఎవరు సెలెక్ట్ చేసాడో తెలియదు. సో అది ఫ్రెండ్స్. ఇప్పుడు నీకు సండే సండే వీడియో కాల్ చేస్తా, చూపియు పప్పీని
సండే సండే చూపెడతా, తప్పకుండా చూపెడతా. ఏమైనా డౌట్ ఉంటే సుతా అడుగుతా.
అడుగు, ఓకేనా?
ఓకే.
చలో నేను బస్ స్టాండ్లో దింపేసా. ఎట్లా వచ్చినావు?
నేను ఆటోకి వచ్చా.
సరే నేను బస్ స్టాండ్లో దింపేద్దాం. బస్ స్టాండ్లో దింపేసి అక్కడ వీడియో తీసుకుందాం బస్ ఎక్కించేటప్పుడు, సరేనా? రైట్, బాయ్, చలో.